తెలంగాణ అసెంబ్లీ సమావేశాలలో కాంగ్రెస్ మంత్రులు కాస్త దురుసుగా, దుందుగుడు దుందుడుకుడుగా ప్రవర్తించడం జరుగుతుంది. సీతక్క అగ్రెసివ్ టాకింగ్ చూసినప్పుడు మనకు అర్థమైంది, సీతక్క ఒక రెబల్గా మాట్లాడుతుంది. మాట్లాడే మాటలలో ప్రజలకు ప్రజాపాలన అని చూపిస్తా అని చెప్పిన వీళ్ళు ప్రజాపాలన చూడడానికి కరువైపోయింది. ఏడు నెలల వ్యవధిలోనే రాష్ట్రంలోనే వివిధ రంగాలు కుదేలైనాయి. ఉదాహరణకు చెప్పాలంటే రియల్ ఎస్టేట్ రంగంలో గ్రోత్ రేట్ ఉండాల్సింది, అదే గ్రోత్ రేట్ లేకపోగా సుమారుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పడిపోయింది. అంటే గ్రోత్ రేట్ టెన్ పర్సెంట్ కలుపుకుంటే మొత్తం thirty five percent real estate అనేది డమాలయ్యింది, అంటే అడుగంటింది. భారతదేశంలోనే నెంబర్ వన్ నగరంగా దూసుకుపోతున్న హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వ్యాపార రంగం ఒక్కటే దెబ్బకు ఏడు నెలల వ్యవధిలో థర్టీ ఫైవ్ పర్సెంట్ పడిపోయిందంటే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ మంత్రుల పనితీరు, ముఖ్యమంత్రి ఆలోచన రాహిత్యము, ముఖ్యమంత్రి అవగాహన రాహిత్యము ఎంత మేరకుందో మనం గమనించవచ్చు. అంతేకాదు, సింగిల్ విండో విధానాన్ని పరిశ్రమల వ్యవస్థ పునః పరిశ్రమల స్థాపించడం కోసం తెచ్చినటువంటి సింగిల్ విండో విధానాన్ని కేవలం అధికారులు, లంచందారులు, పెట్టుబడిదారులు తమ లంచాలు ముట్టడి కానందుకు సింగిల్ విండో విధ విధ విధానం ఉన్నటువంటి పదిహేను రోజులలో అన్ని అనుమతులు లభించేటువంటి సింగిల్ విండోని సుమారుగా మూడు నెలల వ్యవధికి పెంచిరని చెప్పి అంతర్గతంగా నడుస్తున్నటువంటి చర్చ. ఈ చర్చ కారణంగానే ఏడు నెలల వ్యవధిలో కూడా ఒక్కటంటే ఒక్కటి పెద్ద కంపెనీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయలేదు. చేయకపోవడానికి ఇంతకు మించిన పెద్ద కార్యం ఏమి లేదు. IT మినిస్టర్కు IT గురించి అవగాహన అంతంతే. ఇంకో విషయానికి వస్తే మన అందరికంటే ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది భారీ నీటి పారుదల శాఖ మంత్రి. భారీ నీటి పారుదల శాఖ మంత్రి ఎప్పుడైనా సరే కాళేశ్వరం మీద దుమ్మెత్తిపోయడం, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి మీద దుమ్మెత్తిపోయడం రెండే తెలుసు ఆయనకు. పాలమూరు రంగారెడ్డి అంటే తెలియదు, కాళేశ్వరం అంటే తెలియదు. మాటలలో ఒకసారి కాకపోయినా ఒకసారైనా అవగాహన ఉన్నట్టు మాట్లాడతాడేమో అని చూస్తే ఒక్కసారి కూడా ఆయన మాటల్లో నిజం లేదు. పైగా తెలుసుకునే ప్రయత్నం చేయట్లేదు, కేవలం కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. సమస్యను సమస్య ఏదైనా ఉంటే దానిపైనంగా మట్టి బురద పూసి దాన్ని కప్పిపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇలా కప్పిపుచ్చి కప్పిపెట్టి కప్పే ప్రయత్నం చేయకుండా ప్రజలకు తేట తెల్లం చేయాల్సిన అవసరం ఉంది. హుజూర్ నగర్ ప్రాంతం అనేది నాగార్జున సాగర్ ఎడమగట్టు కాల్వ కింద పారుదలతో ఉంటుంది కాబట్టి ఆయనకు రైతుల యొక్క కష్ట సుఖాలు తెలవట్లేదు, రైతుల ఆకలి బాధలు తెలవట్లేదు. పండించుకున్న పంట ఇష్టారాజ్యంగా తింటున్నాడు. సునాయాసంగా నీళ్ళు వస్తున్న ఎడమగట్టు కాలువ నుంచి ఆయనకు రైతు కష్టం విలువ తెలుస్తలేదు. అదే ముఖ్య రీజన్, అంతకుమించి వేరే కారణాలేమి లేవు. అవగాహన లోపం అనేది తిన్నోనికి ఉన్నోనికి అవసరం లేదు, లేనోనికి మాత్రమే అవగాహన వస్తుంది. అవగాహనతో పాటే ఆవేశం వస్తుంది, ఆవేశంతో పాటే రాష్ట్ర ప్రజల మీద ప్రేమ కలుగుతుంది. ఈ మూడు ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర కనుమరుగు. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీలోని మంత్రులు, మంత్రివర్గము, ముఖ్యమంత్రి అందరూ కలిసి ప్రతి పనిని ఏదైనా సరే పరమానందయ్య శిష్యులను పోలిక తీసుకున్నారు, ఆదర్శంగా తీసుకొని పరమానందయ్య శిష్యుల మాదిరిగా పరిపాలిస్తున్నారు. అనేక విషయాలలో చూసి చూసి చెప్తున్న ఏడు నెలల పరిపాలనా వ్యవధి తర్వాత మాట్లాడుతున్న మాటలు ఇవి. ఏ విషయంలోనైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మూసీ నదికి నదికి లక్ష యాభై వేల కోట్లు ఖర్చు చేసి మూసీ నదిని డెవలప్ చేస్తాము, లండన్స్లోని థేమ్స్ పార్క్ మాదిరిగా అన్నారు. లండన్స్లోని థేమ్స్ పార్క్ డెవలప్ చేయడానికి ఎంత అయ్యిందో వీళ్ళకి అవగాహన ఉంది అంటే లేదు లేదు. కానీ కేవలం ఏదో ఒక అనౌన్స్మెంట్ ఇవ్వాలి, అందుకోసం అలా యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష యాభై వేల వరకు మూసీ నది డెవలప్మెంట్ కోసం పెరిగిపోయింది. ఈ యొక్క సంఘటన చాలు వాళ్ళు మాట్లాడే మాటలో ఎంత అవగాహన రాహిత్యం ఉందో అనేది మనం అర్థం చేసుకోవడానికి. కాంగ్రెస్ అంటేనే ఎప్పుడైనా అంటారు కరప్షన్, కాంగ్రెస్ అంటేనే అవినీతి అనేదానికి నిదర్శనంగా నిలవబోతుంది మూసీ ప్రాజెక్టు. మీరే మున్ముందు తెలుసుకుంటారు. మీ స్వాస్థాలతో స్వతహాగా మీరు మీరే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేలెత్తి చూపి మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో లేకుండా చేసే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు నేను ఒక్కనే పోరాడుతున్నా, నాలాగా కొన్ని వందల మంది పోరాడుతున్నారు. అతి తొందరలోనే ప్రతి ఒక్కరూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకుందిరా బాబు అనుకునేలా ఆ పార్టీ మనల్ని పరిపాలిస్తుంది. పరిపాలననే వాళ్లకు చెంపపెట్టులాగా, చెప్పు దెబ్బలాగా చూయించి వాళ్ళను మళ్ళీ ప్రతిపక్ష ప్రతిపక్షంకే పరిమితం చేసే రోజులు రాబోయే ఐదేండ్లలో ఉన్నాయి.